ఒక మనకి ఏదైనా మహిమ జరిగితే మనకి ఆసక్తి ఎక్కువ ఉంటుంది. ఆ స్వామి పట్ల మనకి భక్తి విశ్వాసం ఎక్కువ ఉంటాయి. ఇక్కడ విద్యార్థులకి ఈయన ఒక కల్పతరువుగా చెప్పుకోవాలి. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షిక పరీక్షలు అంటారు కదా. ఆ వార్షిక పరీక్షలు అంటే అదేమిటి, యానివర్సరీ ఎగ్జామ్స్ అంటే మార్చి ఏప్రిల్లో జరుగుతాయి కదా. ఆ జరిగినప్పుడు ఇక్కడ ఈ గుడిలో యాజమాన్యం ఏం చేస్తారు అంటే ఆ పెన్నులు ఉంటాయి కదా మనం రాసే పెన్నులు, అవి లక్షల సంఖ్యలో అక్కడ పెట్టి పూజలు చేస్తారు ఆయన పాదాల దగ్గర పెట్టి. ఇవి వచ్చిన విద్యార్థులు ఆ సమయంలో ఫిబ్రవరి మొదటి వారం రెండో వారం పెడితే అయినవిల్లి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వాళ్ళు ఈ పూజలో పెట్టిన లక్షల సంఖ్యలో పెన్నులు, మళ్ళా మామూలుగా కాదు. ఆ వచ్చిన వాళ్ళందరికీ తలకో రెండు తలకో నాలుగు ప్రసాదంగా పెన్నులు ఇస్తారు. ఆ పెన్నులతో రాస్తే ఆ వాళ్ళు వాళ్ళు ఆ విద్యార్థులు తప్పకుండా పరీక్షల్లో వాళ్ళు ఉత్తీర్ణులు అవ్వడం కాదు, ప్రథమ అంటే అంటే ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు అన్నమాట, ప్రథమ తరగతిలో పాస్ అవుతారు. అది కొన్ని ఏళ్ళుగా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఆయన దగ్గరికి వెళ్ళి. అలాగే మనం తీసుకెళ్ళి మన పెన్లైనా కొనుక్కొని తీసుకెళ్ళినా కూడా మనం పరీక్షలు వాటితో రాస్తే ఇంకా విజయం ఖాయం అని చెప్పి నమ్మ ఇప్పుడు కూడా ఆ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అంటే అయినవిల్లి గణపతి యొక్క మహత్యం ప్రత్యక్షంగా ప్రతి విద్యార్థి కూడా చూస్తాడు.